దేశంలో కరోనా కేసులు పెరుగుతున్నాయి. కోవిడ్ సబ్ వేరియంట్ JN.1 వ్యాప్తితో కోవిడ్ కేసులు పెరుగుతున్నాయి. కేరళ, గుజరాత్లో భారీగా కేసులు నమోదవుతున్నాయి. 24 గంటల వ్యవధిలో కోవిడ్ రోగుల్లో 6 ప్రాణాలు కోల్పోయారు.
2020-21లో ప్రపంచవ్యాప్తంగా మృత్యుఘోషణ మిగిల్చిన కోవిడ్ వైరస్ మళ్లీ కొన్ని వారాలుగా విజృంభిస్తోంది. భారత్లో 24 గంటల వ్యవధిలో కరోనా కేసులు 702 వెలుగు చూశాయి. ఒమిక్రాన్ సబ్ వేరియంట్ JN.1 పలు రాష్ట్రాల్లో వ్యాపిస్తూ ఉండడంతో కరోనా కేసులు రోజురోజుకు పెరుగుతున్నాయి. దేశవ్యాప్తంగా యాక్టివ్ కేసుల సంఖ్య 4097గా ఉంది. 24 గంటల వ్యవధిలో 6 కోవిడ్తో మరణించారు. మహారాష్ట్రలో 2 ప్రాణాలు కోల్పోతే కర్ణాటక, కేరళ, పశ్చిమ బెంగాల్, ఢిల్లీలో ఒక్కొక్కరు చొప్పున మృతి చెందారు. దేశవ్యాప్తంగా JN.1 కేసుల సంఖ్య 157కు పెరిగిందని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ వెల్లడించింది. కేరళ, గుజరాత్లో JN.1 కేసులు ఎక్కువగా ఉన్నాయి. కేరళలో అత్యధికంగా 78 కేసులు, గుజరాత్లో 34 కేసులు నమోదయ్యాయి. ఈ రెండు రాష్ట్రాల్లోనే 112 కేసులు వచ్చాయి. దేశంలో JN.1 తొలి కేసును నవంబర్ 16న గుర్తించారు. ఇంతవరకు 9 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు JN.1 వ్యాపించినట్లు ఇన్సాకాగ్ ప్రకటించింది. ప్రస్తుతం గోవాలో 18, కర్ణాటకలో 8, మహారాష్ట్రలో 7, రాజస్థాన్లో 5, తమిళనాడులో 4, తెలంగాణలో 2, ఢిల్లీలో 1 కేసు నమోదయ్యాయి. ఈ ఒక్క నెలలోనే JN.1 కేసులు 141 నమోదయ్యాయి. ఢిల్లీలో కోవిడ్ కొత్త సబ్ వేరియంట్ కేసు వెలుగు చూడడంతో ఆప్ సర్కార్ అప్రమత్తమైంది. అన్ని కోవిడ్ పాజిటివ్ కేసులకు జీనోమ్ సీక్వెన్సింగ్ చేపట్టాలని అధికారులను ఆదేశించింది. 2019 డిసెంబర్లో చైనాలో వెలుగు చూసింది ప్రాణాంతక మహమ్మారి కరోనా. నాటి నుంచి ప్రపంచవ్యాప్తంగా ఈ 4 ఏళ్లలో 77 కోట్ల కరోనా పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. దాదాపు 70 లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. పోయిందనుకున్న కరోనా గత నెల, ఈ నెలలో పలు దేశాల్లో మళ్లీ విజృంభిస్తూ ఉండడంతో ప్రజలంతా తగిన జాగ్రత్తలు పాటించాలని సూచిస్తున్నారు వైద్యులు.